Shri Potti Sriramulu Nellore జిల్లా రాపూరు మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న పెంచలకోనలో ఆరు పాయింట్ ఐదు కోట్లతో నిర్మించనున్న ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయ పునఃనిర్మాణానికి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో కలిసి ఆదివారం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి శంకుస్థాపన చేశారు. మంత్రి ఆనంకు వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఆలయాల అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. నెల్లూరు జిల్లాలో యాభై ఎనిమిది ఆలయాల అభివృద్ధికి ఈ ఏడాదిలో నూట పద్దెనిమిది కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఆంధ్రప్రదేశ్ను ఆధ్యాత్మిక ఆంధ్రప్రదేశ్గా మార్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ డీసీ పోరెడ్డి శ్రీనివాసులరెడ్డి, జిల్లా ఆలయ ఏసీ జనార్దన్ రెడ్డి, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చెన్ను అశోక్ రెడ్డి, చెన్ను తిరుపాల్ రెడ్డి, దందోలు వెంకటేశ్వర్ రెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, ఎంఎంటీ మధురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చంద్రాం ప్రభాసాం యశసాం జ్వలంతి ఇమం లోకే దేవ విశ్వ తాం
ప్రయంసుమః విగోషద్ధామ విరాజతి
ఏతద్దేవ అసవస్య సమాభరన్
మేధినే దేవే వసుంధరాస్య వసుధా దేవే వాసవే.
బ్రహ్మవర్చస పితృణాం శ్రోత్రం చక్షుర్మణాః గర్భిణీ యోజన్మధ్యే ఆగతం కృతా
పూర్ణం దదాతి తదవ్యోధానే
అధ బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. గోవింద గో లక్ష్మీనారాయణ గోవింద.
గోవింద ధ్రువ ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవాదిబ్రవన్.
అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠిత.
ఈరోజు అత్యంత పవిత్ర క్షేత్రమైనటువంటి శ్రీ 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 పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయంలో స్వామివారి ఆశీస్సులు, ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క ఆశీస్సులు, శ్రీ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఈ క్షేత్రంలో గతంలో అనేక దఫాలుగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా ప్రధానమైనటువంటి ఆలయాల పునర్నిర్మాణ కార్యక్రమం జరపాలి అని అంతకుముందు నేను శాసనసభ్యుడిగా ఉన్నా, తర్వాత రామకృష్ణ గారు శాసనసభ్యుడిగా ఉన్నా అందరం కలిసి ఎప్పటికప్పుడు అనుకుంటూ వచ్చేవాళ్ళం. పోయిన బ్రహ్మోత్సవాల సమయంలో రాబోయేటువంటి బ్రహ్మోత్సవాల సమయానికంతా మొట్టమొదటగా ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయ పునర్నిర్మాణము ప్రారంభిద్దాం, దాని తరువాత శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దాని కార్యక్రమాన్ని కూడా ప్రారంభిద్దామని చెప్పి అనుకోవడం జరిగింది. దేవాదాయ శాఖ రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ క్షేత్రం అంటే అత్యంత పవిత్రమైనదిగా ఆయన పూజించే, అభిమానించే ఈ క్షేత్రంలో అభివృద్ధి జరగాలి అని చెప్పి ఆయన పదే పదే ఆదేశాలు ఇస్తూ వచ్చారు. ఈ సందర్భంలో దేవాదాయ శాఖ అమ్మవారి ఆలయాన్ని మొదట పునర్నిర్మాణ కార్యక్రమం చేపడతామని చెప్పి మేము భావించిన తర్వాత గౌరవ శాసనసభ్యులు శ్రీ రామకృష్ణ గారితో మాట్లాడిన తర్వాత వారు వెంటనే దీన్ని ప్రారంభించేదానికి మనం అవకాశాలు తీసుకుందామని చెప్పి వారు కూడా కోరడం జరిగింది. రాపూరు మండలంలోని పెంచలకోన క్షేత్రంలో పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయం గతంలో చిన్నదిగా ఉన్నది. అదేవిధంగా ఈ ఆలయం అటవీ శాఖ అధీనంలోకి పోయిన కొంత స్థలంలో ఉండడం చేత అభివృద్ధి చేయలేకపోయాం. తర్వాత అటవీ శాఖ అధికారులందరితో మాట్లాడి పూర్వపు ఈ క్షేత్రంలో ఉన్నటువంటి చైర్మన్గా పనిచేసినటువంటి తిరుపాల్ రెడ్డి గారు అటవీ శాఖ అధికారులందరినీ అప్పుడు మా సూచనల మేరకు వారందరినీ కూడా తీసుకొచ్చి సర్వే చేయించినాక ఆలయంలో ఇంకా చాలా భూమి ఉంది, ఇది అటవీ శాఖకి పొరపాటున పోయింది, తిరిగి దాన్ని మళ్ళీ మనం తెచ్చుకోవడం జరిగింది. అమ్మవారి యొక్క ఆలయం నిర్మాణానికి ఇప్పటికి ఉన్నటువంటి మా అధికారుల అంచనా, మా స్థపతులు, మా అడ్వైజర్లు, మా ఇంజనీరింగ్ సిబ్బంది ఇచ్చినటువంటి ఎస్టిమేషన్ ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు. ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు సిజిఎఫ్ నిధుల నుంచి ఏర్పాటు చేస్తున్నాం. ఆలయ నిధుల నుంచి రెండు కోట్ల పదహారు లక్షల రూపాయలు ఆలయ నిధుల నుంచి కూడా చెల్లించడం జరుగుతుంది. మొత్తం మీద ఆరు కోట్ల యాభై లక్షలతో ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమం ఇవాళ మొదలుపెట్టాం. ఆ యొక్క దేవలోకంలో ఉన్నటువంటి అష్టదిక్పాలకులు, దేవతలు అందరూ ఈ శుభ సమయంలో వరుణుని ముందు పెట్టి వర్షిస్తూ స్వాగతం పలుకుతూ ఆదిలక్ష్మి సమేత చెంచులక్ష్మి సమేత నృసింహస్వామి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం కావాలని చెప్పి ఇంత పెద్ద ఎత్తున వర్షాన్ని కూడా కురిపించి ఆశీర్వదించడం జరుగుతుంది. పోలేరమ్మ వారి యొక్క జాతరలో అక్కడ ధ్యాన మందిరానికి శంకుస్థాపన చేసి నిధులు ఇవ్వడం జరిగింది. బాలాయపల్లి మండలంలో యాచవరం దేవాలయానికి నిధులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పనులు ప్రారంభమయ్యాయి, పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, శ్రీ నారా లోకేష్ గారు యువ నాయకుడిగా మా అందరికీ ఇచ్చేటువంటి సూచనల మేరకు దేవాదాయ శాఖని ప్రక్షాళన చేయడమే కాదు, ఆధ్యాత్మిక ఆంధ్రప్రదేశ్గా దీన్ని తీర్చిదిద్దడానికి ఇప్పటికే మా శాఖలో మేమందరం పనిచేస్తున్నాం. అందరూ శాసనసభ్యుల్ని సమన్వయం చేస్తున్నాం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నూట నలభై ఒక్క ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకి నెలకు పదివేల రూపాయలు ఒక్కొక్క ఆలయానికి ఇప్పుడు కొత్తగా మంజూరు చేసిస్తా ఉన్నాం. దీనితో పాటు గతంలో ఉన్నటువంటి ఆలయాలతో పాటు వీటన్నిటినీ కూడా కలిపాం. అలాగే ఇవాళ సీజీఎఫ్ ఫండ్ ఇవాళ అమ్మవారి ఆలయంకి ఏ విధంగా అయితే నిధులు ఇస్తున్నామో అదేవిధంగా యాభై ఎనిమిది ఆలయాల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నిధులు మంజూరు చేశాం. దాదాపుగా నూట పద్దెనిమిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు ఈ ఒక్క సంవత్సరమే నెల్లూరు జిల్లాలో దాదాపుగా యాభై ఎనిమిది ఆలయాల నిర్మాణానికి నిధులు విడుదల చేశామని చెప్పి ఈరోజు ఇది ఒక గొప్ప కార్యక్రమం కింద ఉమ్మడి కూటమి నాయకత్వంలో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
మా ఇద్దరు ఆధ్వర్యంలో ఆదిలక్ష్మి వార్ల టెంపుల్కి శంకుస్థాపన చేయడం అనేది ఇది ఒక అదృష్టంగా, పునర్జన్మ అదృష్టం, పునర్జన్మించినటువంటి అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఈ టెంపుల్ని ఇంకా కూడా మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి ఇంకా బాగా డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తో ఉన్నాం. అంచెలంచెలుగా గతంలో ఏ విధంగా కూడా చూశారు. తర్వాత మళ్ళా మన మంత్రి గారు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా దీన్ని అభివృద్ధి చేశారు. ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఇంకా కూడా ఫండ్స్ మన దేవాదాయ టెంపుల్ ద్వారా థర్టీ పర్సెంట్, మన దేవాదాయ శాఖ ద్వారా డెబ్బై పర్సెంట్ తీసుకొచ్చి ఈరోజు ఆరు కోట్ల యాభై లక్షలకి మరి అమ్మవారి టెంపుల్కి శంకుస్థాపన చేయడం చేయడం జరిగింది. అదేవిధంగా మెయిన్ టెంపుల్కి కూడా అడిగి దీన్ని ఇంకా బాగా విస్తరించేలాగా, భక్తులకి అన్ని సదుపాయాలు ఉండేలాగా క్వార్టర్స్ కూడా కట్టాలని చెప్పని కూడా చెప్పాం. ఎలాంటి భక్తులకి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా ఈ రోడ్డు కూడా డబుల్ రోడ్ చేయాలి. అయితే ఫారెస్ట్ వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వడం లేదు. దాన్ని మంత్రివారు మరి యాక్షన్ తీసుకొని వాళ్ళతో చర్చించి దానికి పర్మిషన్ తీస్తే ఈ రోడ్డు కూడా డబుల్ రోడ్డు వేస్తాం, బాగా భక్తులకు అందరికీ ఫ్రీగా ఉంటుంది వచ్చేదానికి అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.